ఎలా వాడుకుంటారో చెప్పండి చాలు.
Good morning all gathered here. Today is 14th International Day of Radiology. Every year we celebrate the birthday of Röntgen, who discovered X-rays and changed the whole field of medicine. So on the occasion of his birthday, every year we celebrate Röntgen Day. So this is 14th International Day of Radiology. So radiology nowadays is the fastest growing branch, and there is lot of innovation going on in the radiology. And we are called, radiology is called seeing the unseen. అంటే కనపడని దాన్ని చూడడం, without cutting, without hurting the patient మన లోపల ఏం జరుగుతుందో చూస్తాం. సో ఈ రేడియాలజీలో జరిగే అడ్వాన్సెస్ అన్నీ కూడా పేషెంట్కి జబ్బు త్వరగా కనుక్కోవడం. అంటే ఇప్పుడు ఇంతకుముందు రేడియాలజీ రాకముందర ఏం జరిగేదంటే సిమ్టమ్స్ బయటపడితేనే మనకు డిసీజ్ ఉన్నట్టు పేషెంట్కి. అంటే వాడికి ఏదో ప్రాబ్లం రావాలి, డాక్టర్ దగ్గరికి రావాలి, ఆ ప్రాబ్లమ్స్ బట్టి డయాగ్నోస్ చేసేటోళ్ళు. ఇప్పుడు ఏంటంటే సిమ్టమ్స్ రాకముందర కూడా మనం రేడియాలజీ సహాయంతో కనుక్కుంటున్నాం జబ్బులు. తర్వాత కొన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో సర్జరీ, క్లిష్టమైన సర్జరీస్ కానీ క్లిష్టమైన ప్రొసీజర్స్ కానీ సర్జరీ ఓపెన్ చేయక ముందరే, ఆపరేషన్ లేకపోక ముందరే మనము రేడియాలజీతో ప్లాన్ చేస్తారు. ఎట్లా చేయాలా, ఏం చేయాలా, ఎట్లా చేస్తే ఇది ఎస్పెషల్లీ ఆర్థో వాళ్ళకి, న్యూరో సర్జరీ వాళ్ళకి, ఆల్మోస్ట్ సర్జరీ అందరికీ కూడా రేడియాలజీ ఉపయోగపడుతుంది. తర్వాత డెసిషన్ మేకింగ్, ఏదన్నా ఒక డెసిషన్ తీసుకోవాలి, సర్జరీ ట్రీట్మెంట్ తీసుకోవాలా, ట్రీట్మెంట్ చేయాలి, సర్జరీ చేయాలన్నా సర్జరీ చేయాల్సిన అవసరం లేదనేది కూడా రేడియాలజీ చాలా ఉపయోగపడుతుంది. సో మనం ఈ రేడియాలజీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ రేడియాలజిస్టులు కానీ, టెక్నీషియన్స్ కానీ, ఎక్స్రే టెక్నీషియన్స్ కానీ, సిటీ టెక్నీషియన్స్, ఎంఆర్ఐ టెక్నీషియన్స్, మనం న్యూక్లియర్ మెడిసిన్ అని వచ్చింది, న్యూక్లియర్ మెడిసిన్స్ కానీ ఇవన్నీ కూడా పేషెంట్స్కి చాలా యూజ్ అవుతున్నాయి. వీరు పనిచేసే అందరికీ కూడా నా రేడియాలజీ డే తరఫున ధన్యవాదాలు. అలాగే ఇక్కడ గ్యాదర్ అయిన మన ఆర్ఎంఓ గారికి, neurologist doctor Shyam, orthopaedic doctor doctor Obaiah, doctor Ikramulla psychiatry, మీ బాస్ ఎక్కడ? రూఫస్, డాక్టర్ రూఫస్ అని సైకియాట్రీ అసోసియేట్ ప్రొఫెసర్. తర్వాత మన శ్రావణ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ రేడియాలజీ, డాక్టర్ మారుతి.